బంగారం ధరలు ఈ ఏడాది అసాధారణంగా పెరిగాయి. సో నవంబర్ వరకు మాత్రమే తీసుకున్న మొత్తం మీద అరవై శాతం వరకు పెరుగుదల అయితే నమోదైంది. సో ఈ పెరుగుదల ఊహించని దానికంటే ఎక్కువ, కానీ ఇదే పెరుగుదల ధోరణి వచ్చే ఏడాదిలో కూడా కొనసాగుతుంది అని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అయితే స్పష్టం చేసింది. World gold council W G C ప్రపంచ వ్యాప్తంగా ఉన్న బంగారం మార్కెట్లను, పెట్టుబడి ప్రవాహాలను కూడా ప్రభుత్వాల బంగారం కొనుగోలు ధోరణులను అధ్యయనం అయితే చేసే ప్రముఖ సంస్థ. వారు విడుదల చేసిన తాజా అవలోకనంలో అయితే వచ్చే ఏడాదికి గోల్డ్ మార్కెట్ దిశ మరోసారి అయితే బలంగా ఉండబోతుందనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. కనుక డబ్ల్యూజీసీ అంచనా ప్రకారం అయితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అస్థిరత పెరుగుతుంది. ఇక పలు దేశాలు మధ్య అయితే అంచనా ఉన్నాయి. ద్రవ్యోల్బణం తగ్గుతున్నా కూడా ఇంకా పూర్తిగా నియంత్రణలోకి అయితే రాలేదు. సో అమెరికా, యూరప్, ఆసియా పలు దేశాల్లో అయితే వడ్డీ రేట్లు మార్పు దిశలో ఉన్నాయనే అనిశ్చితి అయితే కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులైతే సురక్షిత ఆశ్రయం కోసం వెతుకుతారు. సో వారి మొదటి ఎంపిక అయితే బంగారం. దాంతోపాటు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు కూడా పెరుగుతున్నాయి. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. మధ్యప్రాచ్యంలో స్థిరత్వం పూర్తిగా లేకపోవడం, చైనా అయితే తైవాన్ ప్రాంతంలో ఉద్రిక్తతలు, సముద్ర ప్రాంతాల్లో పెరుగుతున్న సైనిక కార్యకలాపాలు ప్రపంచవ్యాప్తంగా అయితే అనిశ్చితిని మరింత పెంచుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో బంగారం ధరలు చారిత్రాత్మకంగా ఎలా స్పందిస్తున్నాయో మనకు అయితే తెలిసిందే. సో ఆర్థిక సంక్షోభం లేదా రాజకీయ అనిశ్చితి ఉన్నప్పుడు బంగారం ధరలు ఎప్పుడూ పెరుగుతాయి. కనుక డబ్ల్యూజీసీ కూడా అదే విషయాన్ని మళ్లీ రుజువు చేస్తుంది. ఈసారి బంగారం ధరలు అదనంగా పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం అయితే ఉంది, సెంట్రల్ బ్యాంకుల భారీ కొనుగోళ్లు. ముఖ్యంగా Russia, China, India, Turkey, Saudi Arabia ఇలాంటి దేశాల సెంట్రల్ బ్యాంకులు అయితే తమ ఫారెన్సిక్ రిజర్వుల్లో డాలర్పై ఆధారాన్ని తగ్గించడం అయితే ప్రారంభించాయి. దానికే ప్రత్యామ్నాయంగా బంగారాన్ని భారీగా కొనుగోళ్లు అయితే చేస్తున్నారు. కనుక గత రెండు సంవత్సరాలలోనే సెంట్రల్ బ్యాంకుల గోల్డ్ బయింగ్ చరిత్రలో అయితే అత్యధిక స్థాయికి చేరుకుంది. ఈ కొనుగోళ్లు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగుతాయని డబ్ల్యూజీసీ అయితే స్పష్టం చేసిందండి. సో ప్రభుత్వాలు కొనుగోలు చేస్తే అది ధరలపై నేరుగా ఒత్తిడిని అయితే పెంచుతుంది. ఈ ఒత్తిడి తర్వాతి సంవత్సరాల్లో కూడా కొనసాగే అవకాశం కూడా ఉంది. ఇంకా ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే గోల్డ్ రీసైక్లింగ్ యాక్టివిటీలు అయితే పెరుగుతున్నాయి. పాత నగలు కరిగించి కొత్త బంగారంగా మార్చడం, ఈ రిఫైన్ చేయడం అనేది పాత గోల్డ్ తిరిగి మార్కెట్లోకి రావడం, ఇవన్నీ పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి సరఫరాను కూడా కొంతవరకు పెంచుతున్న డిమాండ్ అంత ఎక్కువగా ఉండటంతో ధరలైతే తగ్గే పరిస్థితి లేదు. సో బంగారాన్ని ఇన్వెస్టర్లు కేవలం ఆభరణాల కోసమే కొనటం లేదు. ఇక ఇప్పుడు అది ఒక సురక్షిత పెట్టుబడి వాహనంగా అయితే మారింది. ఈ రిటర్న్లు అయితే ఇచ్చే దీర్ఘకాలిక పెట్టుబడి బంగారం అని ఇన్వెస్టర్లు స్పష్టంగా నమ్ముతున్నారు. స్టాక్ మార్కెట్లు వోలటైల్గా ఉన్నప్పుడు, క్రిప్టో కరెన్సీలు, యాప్లు డౌన్లు పడుతున్నప్పుడు, ద్రవ్యోల్బణం పెరుగుతున్నప్పుడు, ఉదాహరణకు రిటర్న్లు ఇచ్చే దీర్ఘకాలిక పెట్టుబడి బంగారం అని ఇన్వెస్టర్లు అయితే స్పష్టంగా నమ్ముతున్నారు. సో world gold council కూడా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఇది కూడా బంగారం ధరలు కొత్త గరిష్టలను అయితే తాకే అవకాశం ఉంది. సో మార్కెట్ నిపుణుల అంచనాలు కూడా ఇదే అయితే చెప్తున్నాయి. కొన్ని అంతర్జాతీయ విశ్లేషణలు అయితే తులం బంగారం ధర రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి కూడా మరో పది నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశం ఉన్నట్లయితే సూచిస్తున్నాయి. సో భారతదేశంలో పరిస్థితి మరింత ప్రతికూలం. భారతీయ రూపాయి డాలర్తో పోలిస్తే బలహీన పడుతూ ఉండటము, ఇక ద్రవ్యోల్బణం పెరగడము, డిమాండ్ ఎక్కువగా ఉండటం బంగారం ధరలను మరింత అయితే ఎగబాగిస్తున్నాయి. సో భారతీయులు బంగారాన్ని సాంప్రదాయ పెట్టుబడిగా, భద్రతా చిహ్నంగా అయితే భావిస్తున్నారు. పండుగలు, పెళ్లిళ్ళు, వేడుకలు, దీంతో వచ్చే ఏడాది కూడా బంగారం కొనాలంటే సాధారణ ప్రజలకు మరింత భారంగా మారే అవకాశం ఉంది. ధరలు ఇంకా పెరిగితే మధ్యతరగతి కుటుంబాలు బంగారం కొనుగోలు ఆలోచనే చేయలేని పరిస్థితి అయితే రావచ్చు. సో world gold council స్పష్టంగా చెప్పిన ఒక విషయం ఏంటంటే డిమాండ్ తగ్గేలా ప్రపంచ పరిస్థితుల్లో ఏ మార్పు కనిపించడం లేదు. కాబట్టి గోల్డ్ మార్కెట్లో బేరిష్ ట్రెండ్ వచ్చే అవకాశం అత్యల్పం. మొత్తం మీద ప్రపంచ ఆర్థిక అస్థిరత, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు, పెట్టుబడిదారుల సురక్షిత పెట్టుబడి అభిరుచి ఈ ఆల్ కంబైన్ చేసి బంగారాన్ని రాబోయే ఏడాది కూడా మరింత ఎత్తుకు తీసుకెళ్లే అవకాశం కూడా ఉందంటున్నారు.